మీరు ముఖ్యమంత్రి అయ్యే అవకాశాన్ని కుట్ర జరిగింది, మీరు ముఖ్యమంత్రి కాకుండా మీ పార్టీలోనే కుట్ర జరిగిందని చెప్పేసి ఒక ప్రైవేట్ ఛానల్కు
కొన్ని ఛానల్స్ పని కట్టుకొని అదే పనిలో ఉన్నాయి. So I pity them, leave it.
ప్రజలు చెప్పింది కదా సార్ అది.
అది కూడా అంటున్నా, అదే అంటున్నా, అదే పని కట్టుకుని అదే ప్రకారంగా వార్తలు రాసి ఆనందపడాలని ట్రై చేస్తూ ఉన్నారు.
సార్, మీ ఎనర్జీ డిపార్ట్మెంట్లో ఇష్టానుసారంగా అపాయింట్మెంట్ జరిగాయి అనేది కొన్ని విషయాలు బయటకు వచ్చినాయి. దాని మీద విచారణ
ఒకటి రెండు ఏదో నేను కూడా పత్రికల్లో చదివాను, మా డిపార్ట్మెంట్కి సంబంధించిన అధికారులు కూడా చెప్పాను నేను. అటువంటి ఏమైనా ఉంటే ఎంక్వైరీ చేసి నాకు పెట్టమని.
సార్, అదే ఎన్కోల 6 సంవత్సరాల్లో జీతం తీసుకున్నారు అని కొంత
Sir, Karnataka,
అదే చెప్పాను, ఇప్పుడు
sir,
దాని మీద ఏమన్నా?
చెప్పింది అదే. తప్పనిసరిగా అటువంటి ఏమైనా ఉంటే ఎంక్వైరీ చేసి నాకు నోట్ పెట్టమని కూడా చెప్పాను.
Karnataka economic advisor Rayareddy had yesterday said that Karnataka government was facing problem in executing those 5 guarantees.
I have not seen that brother, I'm sorry. If after seeing that I respond.
Sir, Prajapalana forms का अभी जो है telugu में क्वेश्चन करें उसका में हिंदी में आप उसका जवाब दिए तो पब्लिक के
प्रजापालन के लिए क्या हुआ, अच्छा हो रहा बोल के पूछा, बहुत बेहतरीन चल रहा, अच्छा चल रहा बोल के मैं आंसर।
ये सर, ये फॉर्म ऑनलाइन का जो प्रॉब्लम चल रहा और सर कोई भी छोटी भी चीज रहे तो उसको ऑनलाइन किया जाता, तो ये अब ऑनलाइन का क्यों बताया जा रहा, पहले से क्यों ऑनलाइन नहीं किया गया प्रजापालना फॉर्म्स के लिए?
ऑनलाइन का जैसे एक थ्योरी है, आपको कार्ल मार्क्स का थ्योरी मालूम है आपको? एलिनेशन थ्योरी बोल के बोलते हैं। Any mechanization, anything which is not connected to the people directly, it is called as alienation theory. దానివల్ల ప్రజలకి అంటే మనుషులు మానవ సంబంధాలు తెగిపోతాయి.
Hindi please.
ఆ మానవ సంబంధాలు తెగిపోకుండా ఉండటం కోసం డైరెక్ట్గా నేరుగా ప్రజావాణి కార్యక్రమం పెట్టి ప్రజలతో మమేకమై వారి దగ్గర నుంచి అప్లికేషన్ తీసుకోవాలనేది మా ఆలోచన.
Sir, data security breach అవుతుంది దీనివల్ల, ఇట్లాంటివి బయటికి రావడం వల్ల అని జనాల్లో డౌట్స్.
okay ఏం బ్రీచ్ కాదు. ఇల్లు లేనటువంటి వాడు నాకు ఇల్లు లేదని చెప్పి పబ్లిక్గా రాసిస్తున్నాడు, నథింగ్ రాంగ్ ఇన్ it.
Private ఏజెన్సీలకు ఇవ్వడం వల్ల ఇప్పటికే ఆ ఫోన్ నెంబర్లు తీసుకొని సైబర్ నేరగాళ్ళు ఫోన్ చేసి
ఫోన్ నెంబర్స్
ఇల్లు కట్టిస్తా అని చెప్తున్నారా?
దరఖాస్తు చేసుకున్నారు.
అన్నారు కదా బ్రదర్. ఏ తప్పే లేదు.
ఓటీపీ నెంబర్ అడుగుతున్నారు సార్. ఓటీపీ.
ఓటీపీ గురించి అందులో ఇల్లు లేని వాళ్ళు అప్లికేషన్ పెట్టుకున్నారు, లేకపోతే పెన్షన్ రావాల్సిన వాళ్ళు అప్లికేషన్ పెట్టుకున్నారు. సైబర్ నేరగాళ్ళు ఎవడైనా ఫోన్ చేసి నేను పెన్షన్ ఇస్తా అంటే ఇబ్బంది ఏం లేదు, ఇల్లు కట్టిస్తా అంటే ఇబ్బంది ఏం లేదు. That's not an issue.
Sir, BRS party
survey చేసింది, అది ప్రజలకు చెప్పలేదు.
కానీ మీరు అధికారంలోకి వచ్చారు కదా, ఆ వివరాలు మీకు అందలేదా?
అమ్మా,
ప్రగతి భవన్ ఎలా ఉంది?
Praja Bhavan
మీరున్న ప్రగతి భవన్ ఎలా ఉంది?
Praja Bhavan is open to everyone. మిమ్మల్ని కూడా ఒక రోజు నేను పిలుస్తాను. రోజు 8:30 నుంచి 9:30 వరకు is totally open. ఎవరు వచ్చినా అందరినీ కలుస్తున్నాను. పర్టికులర్గా మీ మీడియా మిత్రులు మాత్రం ఒకరోజు సాయంత్రం పూట డిన్నర్కో లేకపోతే హై టీకో పిలుస్తాను.
సార్, సౌకర్యాలు ఎలా ఉన్నాయి?
Apart from morning 8:30 to 9:30 కాదు.
Sir, BRS party recent గా పార్లమెంట్ సన్నాహక సమావేశంలో కాంగ్రెస్ 420 హామీలని ఒక వాళ్ళు నోట్ బుక్ పంపిస్తా ఉన్నారు. దాని గురించి మీ
ఏమంటే ఈ 10 ఏళ్ళు రాష్ట్రాన్ని పాలించారు. అధికారంలో వచ్చేప్పుడు 3 ఎకరాల భూమి ఇస్తా అన్నారు 2014లో. డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తా అన్నారు, ఇంటికో ఉద్యోగం ఇస్తా అన్నారు. ప్రతి శాసనసభ నియోజకవర్గంలో 1,00,000 ఎకరాలకి తగ్గకుండా అదనంగా ఆయకట్టిస్తా అన్నారు. 10 ఏళ్ళు అయిన తర్వాత కూడా ఏం చేయలేదు కదా, 10 ఏళ్ళకు కూడా ఏం చేయలేదు కదా. మీరా పట్టుకొని 10 రోజులు రాలేదు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి 420 420 హామీలను మాట్లాడితే వాడు నవ్వుతాడు, నవ్వుతారు కదా
సార్, చేయడం వదిలిపెడితే మనకు బడ్జెట్ అంచనా వచ్చిందా సార్? ఎంత ఏంటనేది ఈ నెల రోజులు అదే చేయొచ్చు కదా సార్.
డెఫినెట్గా.
ఆ ఎక్సైజ్ చేయొచ్చు.
ఇంకా అప్లికేషన్స్ ప్రజాపాలనకి వెళ్ళాము, ఇంకా అప్లికేషన్స్ వస్తూ ఉన్నాయి, వాటన్నిటిని తీసుకుంటాం.
సార్ ఇక్కడ
రైతు రుణమాఫీ ప్రకటన
సే బ్రదర్, ఇప్పటికే మీరు చూసి ఉంటారు, ఇప్పటికే
సార్, గత గవర్నమెంట్లో 1,00,000 కోట్ల రూపాయల అవినీతి జరిగింది. వీటన్నిటిని ఒకటొకటి వెరిఫై చేసి మొత్తం కక్కిస్తామని చెప్పేసి సీఎం ప్రకటించారు. అది ఎంతవరకు వచ్చింది, ఎట్లా ప్రకటించారు, ఎట్లా కవర్ చేస్తారు?
I come to you brother. First మీరు ఏమడిగారంటే ఏమన్నా నెల రోజుల్లో మంచి చూపిస్తారా అని అడిగారు, 100 రోజుల్లో. కానీ ఇప్పటికే దాదాపు 6.5 కోట్ల జీరో టికెట్స్ మహిళలు ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేశారు.
సార్, క్లిష్టమైన అంశాలన్నీ భట్టి విక్రమార్క గారికి అప్పచెప్తున్నారు.
బాబా ఆన్సర్ చెప్పండి బాబా.
6.5 కోట్ల,
భట్టి విక్రమార్క గారు
ఇది కానివ్వండి బ్రదర్ ప్లీజ్, 6.5 కోట్ల జీరో టికెట్లు అంటే ఎన్నిసార్లు ఈ రాష్ట్రంలో మహిళలు ఉచిత బస్సుని రైడ్ని ఉపయోగించుకొని తిరుగుతూ ఉన్నారు, దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి. అట్లాగే ఆరోగ్యశ్రీ కార్డు సంబంధించి 10 లక్షల వరకు వైద్యం మీ అందరూ తెలుసు, మనం అందరం చూసాం. నేను కూడా అసెంబ్లీలో చాలాసార్లు మాట్లాడాను. కరోనా టైంలో అన్ని హాస్పిటల్లో 5 లక్షలు, 6 లక్షలు, 10 లక్షలు బిల్లులు వేస్తూ ఉన్నారు. సామాన్యులు ఉన్న పొలాన్ని, ఇల్లును కూడా అమ్ముకొని తట్టుకోలేకపోతూ ఉన్నారు, పుస్తకాలు కూడా అమ్ముకొని ఇది పెంచాలా చేయాలి. సో మేము ఈరోజు రాగానే ఆ సమస్య అంతా తెలిసినటువంటి వాళ్ళుగా ఇచ్చిన హామీ ప్రకారం 10 లక్షలు మొదటి రోజు అసెంబ్లీలో మేము ప్రమాణ స్వీకారం చేసాం, బయటకు వచ్చామంటే వీటి రెండు చేసాం.
ఇప్పుడు ఇంకా అప్లికేషన్స్ ఎమ్మటే ప్రజావాణి పెట్టాం, గ్రామాల్లో గ్రామ సభలు పెట్టాం, నేరుగా అక్కడ నుంచి అప్లికేషన్ తీసుకుంటున్నాం, చేస్తూ ఉన్నాం. వాటన్నిటిని చేసి తప్పనిసరిగా ఇంకా కొన్ని చేసుకుంటూ పోతూనే ఉంటాం, ఎక్కడ ఏది ఆపం,
సార్, ఆర్థిక మంత్రిగా ఒక ప్రశ్న sir.
Sir, budget ఎట్లా స్టార్ట్ అవుతుంది? అంటే వన్ అకౌంట్ ఉంటుందా, ఫుల్ బడ్జెట్?
అది చెప్తాం.
ఫైనాన్స్ మినిస్టర్ ఒక్కటి మాట సార్. ఇప్పుడు గవర్నమెంట్ ఏదైతే 38,000 క్రోర్స్ ఈ సంవత్సరం బడ్జెట్ టార్గెట్ లోన్స్ ఉన్నాయో నవంబర్ 30th 9 months తీసేసుకున్నారు ఓల్డ్ గవర్నమెంట్ వాళ్ళు. మీకు ఇప్పుడు ఒక రూపాయి కూడా లోన్ తీసుకోవడానికి ఛాన్స్ లేదు. From December to March 4 months without a single
so మీ అందరికీ తెలిసిందే అది.
rupee loan government ఎట్లా ఇప్పుడు ఓవర్కమ్ అవుతుంది? ఇప్పుడు పెన్షన్స్ కానీ, మీరు ఇవ్వాల్సిన ఏదో ఫ్రీ బస్ టికెట్స్ కానీ, డబ్బులు మీరు ఇవన్నీ డబ్బులు పే చేయాలి కంపల్సరీగా. ప్లస్ రైతు బంధు 7,000 కోట్లు పే చేయాలి. యాజ్ ఏ ఫైనాన్స్ మినిస్టర్ మీరు ఈ 4 నెలలు ఈ షో అంటే ఎట్లా ఫైనాన్స్ ఎట్లా రన్ చేస్తారు?
సో ఇప్పటికే మీరు మీ రాష్ట్ర సమస్య, ఆర్థిక సమస్య అంతా తెలిసినటువంటి వ్యక్తులుగా నేను అభినందిస్తూ ఉన్నాను మిమ్మల్ని. అట్లాగే రాష్ట్ర ప్రజలు కూడా తెలిసేటట్టుగా చేశారు మీరు. సో ఇన్ని సమస్యలు ఉన్నప్పటికి కూడా ఆదాయ మార్గాలను ఏదో రకంగా చూసుకుంటూనే మేము ముందే చెప్పాం, సంపద సృష్టిస్తాం, సంపదను పంచుతాం. తప్పనిసరిగా కార్యక్రమాలు మేము బస్సు ఆర్టీసీ సంబంధించిన ఫ్రీ బస్ చేస్తున్నాం, డబ్బులు ఇస్తూనే ఉన్నాం, వాళ్ళకి నెల నెల ఇస్తున్నాం. మీరు ఆర్టీసీ డిపార్ట్మెంట్ అడిగి కూడా, అట్లాగే ఆరోగ్యశ్రీకి కూడా ఇస్తున్నాం. ఇప్పుడు మేము మీరు అడిగిన రైతు బంధు సంబంధించి కూడా ఆల్రెడీ మేము ప్రాసెస్ చేసి డబ్బులు ఇచ్చే కార్యక్రమం మొదలుపెట్టాం. రోజువారీ డబ్బులు రిలీజ్ చేస్తూనే ఉన్నాం ఎంతో కొంత. ఆల్రెడీ 1 ఎకర్ ఉన్నటువంటి వాళ్ళందరికీ కంప్లీట్ కూడా చేశాం. ఇప్పుడు 2 ఎకర్స్ వాళ్ళు తీసుకుంటాం, ఆ తర్వాత 5 ఎకర్స్ వాళ్ళు తీసుకుంటాం. అట్లా ఫేజ్ మేనర్గా చేసుకుని పోతూనే ఉన్నాం.
సార్, మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో
ఏది ఒకరు ఏం చేసైనా కానీ ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు ఒకటే కాదు, వాళ్ళ అవసరాలు, మినిమం నెసెసిటీస్ని వాటన్నిటిని చూస్తూనే రాష్ట్ర ప్రగతి కోసం ప్రణాళికలు కూడా తయారు చేసి ముందు తీసుకొని పోతాం.
What kind of revenue resources
It is everybody's responsibility and we make it very transparent. ఏది దాయం
revenue resources?
చెప్పు,
Sir,
will find out alternative resource.
Sir, మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో మెజారిటీ సీట్లు గెలుచుకొని మీరు అధికారంలోకి వచ్చారు. నెక్స్ట్ లోక్సభ ఎన్నికలు ఉన్నాయి, ఎట్లా ఉండబోతున్నారు రిజల్ట్? అంటే ఈ అసెంబ్లీ రిజల్ట్ ఎఫెక్ట్ తో మీరు ఎక్కువ సీట్లు గెలుచుకునే పరిస్థితి ఉన్నదా?
ఎక్కువ సీట్లు గెలవటం కోసమే మేము డెఫినెట్గా ఆశిస్తాం, ఆలోచన చేస్తాం, పని కూడా చేస్తాం.
ఎట్లా ఉండబోతుంది? ఎట్లా ఉంటాయి ఇప్పుడు ఉన్న
అప్పులు
బాగుంటాయి. 12 నుంచి 15 సీట్ల మధ్యలో మేము ప్లాన్ చేసుకుని ముందు.
అప్పులు శ్వేతపత్రము, తర్వాత వచ్చే పార్లమెంట్ ఎలక్షన్లకు సంబంధించిన నోటిఫికేషన్ ని అడ్డం కొని హామీలు అమలు చేయకపోవచ్చు కాంగ్రెస్ ప్రభుత్వం, సిద్ధంగా ఉండండి అంటూ బీఆర్ఎస్ పార్టీ శ్రేణులకు ktr.
అదే అన్నా, ఇప్పుడు ఎంతసేపటికి బీఆర్ఎస్ వాళ్ళకి హామీల వాళ్ళలానే హామీలు అమలు చేయకుండా ఉంటే బాగుండు, ఎవరికి ఇల్లు కట్టుకుని ఉంటే బాగుండు, ఇల్లు మేము 3 ఎకరాలు ఎగ్గొట్టినట్టు వీళ్ళు కూడా ఈ ఎగ్గొడితే బాగుండు, ఎవరికి ఉద్యోగం వేయకుండా ఉంటే బాగుండు అని కోరుకుంటున్నారు. వాళ్ళ మనసులో ఉన్నటువంటి మాటలు ఆ రకంగా బయటకు వస్తూ ఉంటాయి. ఎవడైనా నెల రోజులు కూడా కాలేదు government, we wish the government will implement all the schemes అని ఎవరైనా చెప్తారు. వీళ్ళేంది చేయరు, 420 4 రోజులు ఏం అయిపోయింది ఏంది అది? సో వాళ్ళ కోరికలు ఏం మేము నిజం చేయం, మేము డెఫినెట్గా అమలు చేస్తాం.
సార్, గత ప్రభుత్వం సకల జనుల సర్వే అని సర్వే చేసింది, దాని వివరాలు తెలుపలేదు. ఈసారి మీరు అన్ని పారదర్శకంగా ప్రజాపాలన అంటున్నారు కాబట్టి ఆ వివరాలు తెలిపి ఎలాంటి ప్రజలకు ఏ సమస్య కలుగుతారు ఏమైనా తెలుపుతారా?
చెప్పాము కదా, ట్రాన్స్పరెంట్గా ఉంటాం, తెలియజెప్తాం, ఏది అవసరం అనుకుంటే అది బయటకి ఓపెన్గా పెట్టేస్తాం. So I wish you all the best. మీకు కూడా.